శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనం వాక్కు గురించి చెప్తున్నారు. ఇది చాలా వాక్కు గురించి మాస్టర్ గారు చాలా ఎక్కువ ఎక్స్ప్లెనేషన్లు ఇస్తారు. అది మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెప్పుకుందాము. మానవులు ఉచ్చరించే వాక్కు యొక్క నాలుగో దశలోని వాక్కును వైఖరి వాక్కు ప్రాతినిధ్యం వహిస్తుంది. మానవుడు ఉచ్చరించేటటువంటి వాక్కు అది నాలుగు దశల్లో బయటికి వస్తుంది. పరాపశ్యంతి, పరాపశ్యంతి, మధ్యమ, వైఖరి అనేటటువంటి నాలుగు దశల్లో బయటకు వచ్చినప్పుడు నాలుగో దశ అయినటువంటి వైఖరి ద్వారానే మన వాక్కు బయటికి వస్తుంది. అందుచేత ఈ వాక్కుకి ఇదే ప్రాతినిధ్యం వహిస్తుంది సుమా అని చెప్తున్నారు. అందువలన ఎలాగైతే మిథున రాశి స్వరపేటికలకు ప్రాతినిధ్యం వహిస్తుందో, అంటే లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం కదా మనం, మిథున రాశి వోకల్ కార్డ్స్కి స్వరపేటికలకి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో ఎప్పుడైనా మెడికల్ అస్ట్రాలజీ కానీ ఎవరైనా నేర్చుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా ఏ శరీర భాగాన్ని ఏ రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది అనేటటువంటిది తెలుసుకోవాలి. ఆ రాశిని రెండు భాగాలుగా విభజిస్తాం మనం. ఆ రాశిని మూడు భాగాలుగా ద్రేకణాలుగా విభజించే డివిజన్ ఒకటి ఉంటుంది. అట్లాగే నవాంశాల 9 భాగాలుగా విభజించే డివిజన్ ఒకటి ఉంటుంది. 30 భాగాలుగా విభజించే డివిజన్ ఒకటి ఉంటుంది. ప్రతి రాశిని 12 భాగాలుగా, 10 భాగాలుగా చాలా చాలా రకాలుగా ఒక్కొక్క రాశిని విభజించడం అనేది జరుగుతుంది. అది స్పిరిచువల్ అస్ట్రాలజీలోకి రాదు, ఆ బ్రాంచ్లోకి. ఇది మనకి ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో తెలుస్తుంది. ఎందుకు దీని ప్రస్తావన తెచ్చానంటే మెడికల్ అస్ట్రాలజీలో వాక్కుకి సంబంధించినటువంటి, మాటకి సంబంధించినటువంటి ప్రాబ్లం ఏదో అరైజ్ అయింది. అది మెడికల్ అస్ట్రాలజీ ప్రకారం ఎట్లా తెలుసుకోవాలంటే, అట్లాగా ప్రతి చోట ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఒక్కొక్క రాశికి ఒక 4-5 రకాలైనటువంటి వ్యాధులు చెప్తారు.
ఆ రాశి బాగాలేదు, ఉదాహరణకి ఆ రాశిలో పాపగ్రహం ఉన్నది, అశుభగ్రహం ఉన్నది, ఆ రాశి పైన కుజుడు, శని అట్లాంటి గ్రహాల తాలూకు కేంద్ర వేదాలు ఉన్నాయి, ఆ రాశి అధిపతికి మిగతా గ్రహాల కేంద్ర వేదాలు ఉన్నాయి. ఇట్లా అయితే కొంత ఇదంతా ప్రిడిక్టివ్ అస్ట్రాలజీ పార్ట్. అప్పుడు ఈ 4-5 వ్యాధులు ఒకే రకమైన 4-5 రకాలైన వ్యాధులు ఒకే రాశిలో ఉన్నప్పుడు ఏ వ్యాధితో వీళ్ళు బాధపడుతున్నారని తెలుసుకోవాలంటే ఇలాంటి డివిజన్స్ మీద మనకి చాలా బేసిక్ స్ట్రెంగ్త్ ఉండాలి. సో ఇక్కడ అర్థం చేసుకోండి, ఎలాగైతే మిథున రాశి స్వరపేటికలకు ప్రాతినిధ్యం వహిస్తుందో అంటే వోకల్ కార్డ్స్కి మిథున రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది వోకల్ కార్డ్స్ వరకు. అలాగే వృషభ రాశి వాక్కుకి ప్రాతినిధ్యం వహిస్తుంది. లోపల నుంచి బయటకు వచ్చే మాటకేమో వృషభ రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఏ స్వరపేటికల నుంచి అక్కడి నుంచి కదా బయటకు వస్తుంది, ఆ స్వరపేటికలకి మాత్రం ఇది మిథున రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది అని చెప్తున్నారు. వినిపించే శబ్ద ధ్వని స్వరతంతువుల ప్రకంపనల ద్వారా వెలువడుతుంది. ఇది అంటే వినిపించే శబ్దం ఏదైతే ఉందో ధ్వని స్వరతంతువుల ప్రకంపనల ద్వారా వెలువడుతుంది. లోపల ఒక వాక్కు బయట రావాలంటే కొన్ని రకాలైన ప్రకంపనలు పుట్టాలి, కొన్ని వైబ్రేషన్స్ లోపల కలగాలి, అందులో నుంచి మనకి వాక్కు బయటికి వస్తుంది. అంటే ప్రకంపనల ద్వారా, తంతువుల ద్వారా, స్వరతంతువుల ప్రకంపనల ద్వారా బయటకు వస్తుంది. ఈ ప్రకంపనలు శబ్దంలో అగ్ని ప్రజ్వరిల్లేలాగా రేఫమును ఉత్పత్తి చేస్తుంది. వాక్కు శబ్దాలుగా, అక్షరాలుగా, పదాలుగా పరిమితం అవడానికి ముందు రేఫము ఆర్ వృషభమును సూచిస్తుంది. ఒక ట్రిల్ అంటాం మనం, దాన్ని ట్రిల్ అంటాం మనం. లోపల ఒక పదంగా అది కట్టుకుని వాక్కుగా బయట రావాలంటే లోపల అనేటటువంటిది ఒక ట్రిల్ అనేటువంటిది క్రియేట్ అవుతుంది. దాని మూలంగా వాక్ అనేది బయటికి ప్రసరిస్తుంది సుమా అని చెప్తున్నారు. ట్రిల్ ఉత్పత్తి చేస్తుంది. వాక్కు శబ్దాలుగా, అక్షరాలుగా, పదాలుగా పరిమితం అవడానికి ముందు రాఫం ఆర్ అని సూచిస్తుంది. ఈ ఆర్ని వృషభము అంట. అరు మామూలుగా ఉపయోగించుకోవాలి, అరు ఉపయోగించాలి. వృషభము అంటారు, ఆర్ అంటారు, ట్రిల్ అంటారు. అది మొట్టమొదట లోపల అది ముందు క్రియేట్ అయిన తర్వాత అప్పుడు లోపల నుంచి వాక్ ఉందే శబ్దాలుగా కానీ అక్షరాలుగా కానీ అది మనకు వినిపిస్తుంది సుమా అని చెప్తున్నారు. ముఖ్యంగా భౌతిక మానవుడు ఉచ్చరించే భాషకు ఉత్పత్తి స్థానం ఈ రాఫమే. అది భౌతిక మానవుడు ఏదైతే ఉచ్చరిస్తూ ఉంటాడో భాషకి దాన్ని ఎక్కడి నుంచి పుడుతుందంటే ఈ రాఫంలో నుంచి పుడుతుంది సుమా అని చెప్తున్నారు. యథార్థముగా ఇది శబ్దం యొక్క వీర్యము, రేతస్సు. అది వ్యక్తము కాని ఆలోచనను గర్భంలో ధరించి పదాలుగా వ్యక్తపరుస్తుంది. అంటే ఏం చెప్తున్నారంటే ఉచ్చరించే భాషకి ఉత్పస్థానం ఈ రాఫం అని చెప్పిన తర్వాత ఇది శబ్దానికి ఒక వీర్యం సుమ అని చెప్తున్నారు, రేతస్సు స్పెర్మ్ అని చెప్తున్నారు. అదేం చేస్తుంది? వ్యక్తమే కాని ఆలోచనను గర్భంలో ధరించి పదాలుగా వ్యక్తపరుస్తుంది. ఇంకా ఎక్స్ప్రెస్ కానిటువంటి ఆలోచన స్టేట్లో ఉంది, అది పదాలుగా పైకి వ్యక్తం కావట్లేదు. పదాలుగా వ్యక్తం కావాలంటే ముందు ఇది గర్భంలో ధరించి పదాలుగా వ్యక్తపరుస్తుందటండి. కనుకనే ఇది వృషభము, వేదాల్లో మహావృషభము అని అన్నారు. ఈ వృషభాన్ని వేదాల్లో ఏమన్నారంటే మహావృషభము అని అన్నారు సుమా అని చెప్తున్నారు. ఇది చాలా ఎక్స్ప్లెనేషన్ మాస్టర్ గారు ఇస్తారు. ఆయన ఎక్కడెక్కడ ఇస్తున్నారో ఆయన ఒక ఆర్డర్ ప్రకారం ఇచ్చి వెళ్తూ ఉంటారు. అందుకే నేను వాటి దాని ఎక్స్ప్లెనేషన్ కొంత తెలుసుకున్నా కూడా ఎందుకు నేను ఇక్కడ ఇవ్వట్లేదు అంటే అక్కడ చెప్పుకుంటేనే బాగుంటుంది అది. అందుకే ఒక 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 ఆర్డర్లో మనం అర్థం చేసుకోవాలి. విశ్వంలో ఇది తదుపరి అన్నీ ఉద్భవించడానికి ఆధారమైన మూల ప్రకృతిని సూచిస్తుంది. ఈ మహావృషభం ఏదైతే ఉందో అది విశ్వంలో దేన్ని సూచిస్తుంది అన్నట్లయితే అన్నీ ఉద్భవించడానికి ఆధారమైన మూల ప్రకృతిని సూచిస్తుంది. అన్ని సృష్టి అంతా రావాలంటే ఇందులోంచి దాంట్లోంచి రావాలి కదా. హిరణ్య గర్భాండం అంటే అందులో గర్భంలో అన్నీ ధరించబడి ఉండి అందులోంచి బయటకు వస్తాయని రకరకాలుగా అనేక విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా. ఈ మహావృషభం అంటే ఏంటంటే విశ్వంలో తదుపరి అన్నీ ఉద్భవించడానికి ఆధారమైన మూల ప్రకృతి సూచిస్తుంది. ప్రైమార్డియల్ మ్యాటర్ అంటారు ఇంగ్లీష్లో దాన్ని. మూల ప్రకృతిని సూచిస్తుంది. విశ్వమేధమునకు దీనిని ఘృతము అని, అంటే విశ్వంలోంచి మదించాలి. మదించిన తర్వాత వెన్న పాలు తోడుపెట్టి పెరుగైన తర్వాత అది మదించిన తర్వాత కదా వెన్న అనేది బయటకు వస్తుంది. అలాగా అది ఆ మదనానికి ఏదైతే ఉందో అది ఈ దీనిని ఘృతము అని, నెయ్యి అని, అలాగే మొత్తము ఒక వ్యక్తమైన ఆ విశ్వం యొక్క సంపూర్ణ భ్రమణంలోకి ఇది వసంత ఋతువు అని చెప్తారు. అది అక్కడ మేధానికి ఏమో దీన్ని ఘృతమని అన్నారు. అలాగే మొత్తం వ్యక్తమైన విశ్వం యొక్క సంపూర్ణ భ్రమణమునకు ఇది వసంత ఋతువు అని చెప్పారు. పురుషోక్తం వసంత ఋతువుని యజ్ఞ క్రతువులోని ఘృతముగా చెప్తుంది. ఇది ఒక ఘృతంగా చెప్పి వసంత ఋతువు అని కూడా ఎందుకు చెప్పారు అన్నట్లయితే పురుషోక్తంలో వసంత ఋతువుని యజ్ఞ క్రతువులలోని ఘృతముగా చెప్తుంది. వృషభ రాశి నుండి సూర్యుని గమనము వసంత ఋతువులోని మధ్యకాలాన్ని సూచిస్తుంది. వృషభ రాశిలో సూర్యుడు ఏం చేస్తాడన్నట్లయితే వసంత ఋతువులోని మధ్యకాలాన్ని సూచిస్తాడు సుమారు ఇక్కడ చెప్తున్నారు.
నెక్స్ట్, వృషభ రాశిలో సూర్యుడు గర్భధారణము చేయు వృషభము. ఇది వృషభ రాశిలో సూర్యుడు ఏంటంటే గర్భధారణం చేయ వృషభం. వృషభం వల్లే కదా గర్భధారణం ఆవుకు జరుగుతుంది. అట్లాగే విషయంలో కూడా ఆ ప్రిన్సిపల్ని వృషభం అని అంటారు. ఇది పదము యొక్క ఉచ్చారణను సూచిస్తుంది. ఒక పదాన్ని ఉచ్చరించడం అనే దాన్ని వృషభ రాశి సూచిస్తుంది. అందుకే చెప్పుకున్నా కదా, వృషభ రాశిలో మంచి గ్రహాలు ఉన్నట్లయితే ఉచ్చారణ బాగుంటుంది, స్వరం బాగుంటుంది, కంఠం ధ్వని చాలా బాగుంటుంది అని చెప్పుకున్నాం కదా మనం. అట్లాగే రెండవ ఇంట్లో కానీ వృషభంలో కానీ శనిలాంటి గ్రహాలు ఉన్నట్లయితే వృషభ రాశి శనికి చాలా మంచి ఫలితాన్ని ఇచ్చే గ్రహం అయినప్పుడు కూడా రెండవ రాశి అయింది కాబట్టి, మేష వృషభ రెండవ రాశి అయింది కాబట్టి రెండవ భావం లక్షణాలు కూడా పనిచేస్తాయి కాబట్టి సాధారణంగా పీల గొంతు, సన్నమైన గొంతు ఉంటుంది, గట్టిగా మాట్లాడలేకపోవడం ఉంటుంది. చాలా గట్టిగా మాట్లాడాలి, మేఘ గర్జనలాగా ఉండాలనుకున్నట్లయితే మాత్రం రెండో ఇంట్లో ఖచ్చితంగా గురుడు ఉండాలి. కమాండింగ్ ఉండాలన్నట్లయితే సూర్యుడు ఉండాలి. రెండో ఇంట్లో కానీ కుజుడు ఉన్నట్లయితే భాష చాలా పరుషంగా ఉంటుంది. వాడకూడని పదాలు కూడా వాళ్ళు కొన్ని వాడతారు, చాలా ర్యాష్గా మాట్లాడతారు, పెద్దానికి అందరితోని వాళ్ళు తగులు పెట్టుకుంటూ ఉంటారు. అంటే జనరల్ ప్రిడిక్షన్స్ అమ్మా, జనరల్ అబ్జర్వేషన్స్ అమ్మా ఇది. లేకపోతే రెండో రాశి రెండో ఇంట్లో కుజుడు ఉండి దానికి ఏ గురుడో మంచి శుభదృష్టి ఉందనుకోండి, వాళ్ళ వాయిస్లో మంచి కమాండ్ ఉంటుంది. శుక్రుడు ఉన్నాడు అనుకోండి, మనం చెప్పుకున్నాం లాస్ట్ టైం, శుక్రుడు ఉన్నట్లయితే మంచి వోకల్ సింగర్స్, వోకల్ మ్యూజిషియన్స్ అవడానికి అవకాశం ఉంటుంది. అట్లా సో గర్భధారణ చేయబడిన దానిని సూచిస్తుంది. వృషభ రాశిలోని చంద్రుని గోవీర్ అంటారు. వృషభ రాశిలో సూర్యుడినేమో వృషభం అంటారండి. వృషభ చంద్రుని ఏమంటారంటే గోవు అని అంటారు. ఇది గర్భధారణ చేయబడిన దాన్ని సూచిస్తుంది. పదము, భావము, భాష అని రెండు విధములుగా ఉంటుంది. భావము ప్రతి వాక్యం కూడా, ప్రతి పదం కూడా భావము భాష రెండు విధాలుగా ఉంటుంది. భాష స్త్రీలింగ స్వభావాన్ని, భావము పుల్లింగ స్వభావాన్ని కలిగి ఉంటుంది. భాష స్త్రీలింగం అయితే భావము పుల్లింగ స్వభావాన్ని కలిగి ఉంటుంది సుమా అని చెప్తున్నారు. ఈ రెండింటి కలయిక సృష్టిగా జ్ఞానము అవతరించుట. అంటే భాషా భావం రెండింటిలోంచి ఏమొస్తుందంటే జ్ఞానం పుడుతుంది సుమా, జ్ఞానం అవతరిస్తుంది సుమా అని చెప్తున్నారు. వృషభ రాశిలో బుధుడు గోవత్సవముగా కూడా ఈ సంకేతించబడింది. వాక్కు యొక్క 4 దశల వ్యక్తీకరణలో 3 దశలు వ్యక్తమవుతాయి. వృషభ రాశిలో బుధుడు గోవత్సవముగా అంటే వృషభ రాశిలో సూర్యుడేమో వృషభము ఎద్దు, వృషభ రాశిలో చంద్రుడేమో ఆవు, ఈ ఆవుకి ఎద్దుకి పుట్టినటువంటి పిల్ల ఉంటుంది కదా, అదేంటన్నట్లయితే గోవత్సం అంటే ఆవు దూడ, ఆవు పెయ్య అనుకోండి, ఏదన్నా అనుకోండి, సంకేతించబడింది. వాక్కు యొక్క 4 దశల వ్యక్తీకరణలో 3 దశలు వ్యక్తమవుతాయి. వాక్ పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనుకున్నాం కదా, పరావాక్ అనేటటువంటిది వ్యక్తం కాదు, మిగతా 3 కూడా వ్యక్తం అవుతాయి. వైఖరిలాగా బయటికి వ్యక్తం కావు కానీ ఎట్లా వ్యక్తం అవుతాయో తర్వాత మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అప్పుడు చెప్పుకుందాము. వాక్కు యొక్క వాహికలుగా భాషను, భావాన్ని మహోన్నతమైన హంస యొక్క 2 రకాలుగా చిత్రీకరించారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు చూడండి మాస్టర్ గారు. 4 వాక్కులు పరాపశ్యంతి మధ్యమ వైఖరి ఆయన పదాలు చెప్పలేదు, మనం చెప్పుకున్నాం, చెప్పారు. వృషభంలో సూర్యుడు, వృషభం ఎద్దు అని చెప్పారు. వృషభంలో చంద్రుడు ఆవు అని చెప్పారు. బుధుడు గోవత్సం ఆవు పిల్ల అని చెప్పారు. రాఫం గురించి మాట్లాడారు అక్కడ. ఇప్పుడు ఏం చెప్తున్నారు? స్వరపేటికల గురించి మాట్లాడారు, వాక్కు గురించి మాట్లాడారు, భాష గురించి మాట్లాడారు, భావం గురించి మాట్లాడారు. ఇవన్నీ మనం మనసులో ఈ పదాలన్నీ ఉండాలి. లేకపోతే మన భావం అన్న ఒకటే, భాష అన్న ఒకటే, లేకపోతే ఏదైనా ఒకలాగా అనిపిస్తుంటుంది. మామూలుగా రోజు మాట్లాడుకుంటూ మనం ఎక్కువ మాట్లాడుకుంటుంటాం కదా. ఎక్కువ మాట్లాడుకున్న మాటల్లో ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంటే మనం మాట్లాడగలుగుతున్నాము, ఎంత లోపల ఎంత మెకానిజం జరుగుతుంటే మనం మాట్లాడగలుగుతాం అనేటటువంటిది ఎప్పుడు మనం ఆలోచించాం కదా. అందుకే ఇవన్నీ మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వాక్కు యొక్క వాహికలుగా భాషను, భావాన్ని మన మహోన్నతమైన హంస యొక్క 2 రెక్కలుగా చిత్రీకరించారు. వాక్కు యొక్క వాహికలుగా అంటే వాక్కుని క్యారీ చేసేటువంటి వాడిగా భాషను, భావాన్ని, లాంగ్వేజ్ ఒకటి, భావం ఒకటి, మహోన్నతమైన హంస యొక్క 2 రెక్కలుగా చిత్రీకరించారు. హంస 2 రెక్కలు ఉంటాయి, ఒకటి భావం, ఒకటి భాష. కర్కాటక రాశిలో శ్వాసగా తమకు తాము వ్యక్తం అయ్యే హంస అనే బీజమంత్రాలు, అది కర్కాటక రాశి. హంస 2 రెక్కలు, ఒకటి భావం అనే రెక్క ఒకటి, భాష అనే రెక్క ఒకటి. ఈ రెండు ఏంటన్నట్లయితే కర్కాటక రాశి సంబంధించినటువంటిది శ్వాసగా తమకు తాము వ్యక్తం అయ్యే హంసో అనే బీజమంత్రాలు. ఈ హంసో అనే బీజమంత్రాలు వాటి ద్వారా వాక్ అనేది బయటికి ప్రసరించబడుతుంది. ఉచ్చరించే వాని నుండి వినేవాని వరకు చోట్లో ప్రయాణం చేసే శబ్దాన్ని సరస్వతి అని అంటారు. ఇది అంటే వినేవాని నుండి, ఉచ్చరించే వాని నుండి వినేవాని వరకు చోట్లో ప్రయాణం చేసే శబ్దాన్ని సరస్వతి అని అంటారు. హంసలు చెప్పారు కదా, హంసలో హంసవాహన ఎవరు? హంసల పైన కూర్చునేటటువంటి దేవత ఎవరు మనకి? సరస్వతీదేవి. అందువల్ల మాట్లాడేవాడి దగ్గర నుంచి వినేవాడి వరకు ఆ వాక్కు ప్రసరిస్తుంది కదా, దాన్ని ఆ ఫినామినన్ ఏదైతే ఉందో దాన్ని సరస్వతి అంటారు సుమారు ఇక్కడ మాస్టర్ చెప్తారు. ఉచ్చరించే వాని లోపల అనన్య స్థితి నుండి శబ్దం వస్తుంది.
ఉచ్చరించేవాడి లోపల అనన్యస్థితి అనే దాని నుంచి శబ్దం వస్తుంది. అనన్యస్థితి అంటే ఏంటి? ఇతరము లేనటువంటి స్థితి, శబ్దం మాత్రమే ఉంటుంది అక్కడ. ఇది అనన్య భక్తి. అనన్య అంటే అన్యము కానటువంటిది అని అర్థం చేసుకోవాలి. శబ్దం ఉంటుంది. తర్వాత ఇది ఇంగ్లీష్లో మాస్టర్ సెంటెన్స్ గుర్తుకొచ్చింది, తర్వాత చెప్తాను. ఇది ఈ అర్హతతోనే అతను ఉచ్చరించేవాడు సృష్టికర్త పాత్రను పోషిస్తాడు. పురుషుడు లేదా చతుర్ముఖ బ్రహ్మ, ఇతడు తటస్థమైన బ్రహ్మ కాదు, అతని కంటే వేరు. ఇది ఏంటంటే శబ్దం. ఈ అర్హతతోనే అతను ఉచ్చరించేవాడు సృష్టికర్త పాత్రను పోషిస్తాడు. ఉచ్చరిస్తున్నాడు కాబట్టి అంటే తన లోపల శబ్దాన్ని వాక్కుగా బయటికి ఉచ్చరిస్తున్నాడు కాబట్టి ఉచ్చరించేవాడు సృష్టికర్త కూడా అవుతాడు సుమా అని చెప్తున్నారు. ఈ పాయింట్ తెలిసిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఒక మాట మనం మాట్లాడుతున్నామన్నా, ఒక భావాన్ని మనం వ్యక్తపరుస్తున్నామన్నా, ఒక భాషలో మన భావాన్ని ఇతరులకు తెలియజేస్తున్నామన్నా, సృష్టికర్తగా మనం ఉండి ఉచ్చరిస్తున్నప్పుడు వచ్చేటటువంటి ఆ భాషలోంచి ఉండే ఆ భావం ఇతరుల మీద పనిచేసే విధానం వేరుగా ఉంటుంది. మనం సాధారణంగా మన స్వభావంలోంచి మాట్లాడతాము, మన రాగద్వేషాల్లోంచి మనం మాట్లాడుతుంటాము, మన అసూయలోంచి మనం మాట్లాడుతుంటాము, ఇతరుల పట్ల మనకున్న అభిప్రాయాల్లోంచి, మనలో ఉండే ఇష్టాయిష్టాల్లోంచి మాట్లాడుతుంటాం తప్ప అనన్యమైనటువంటి శబ్దము అనేటటువంటి అక్కడి నుంచి మనం మాట్లాడాం కదా. అక్కడి నుంచి మాట్లాడితే ఆ వాక్కు సరస్వతి వాక్కు అవుతుంది. ఉచ్చరించే మనం ఏమవుతామంటే బ్రహ్మ అవుతాం. అందువల్ల ఇవి ఇందులో నేను చదివి వినిపిస్తుంటే మీకు అర్థం కానీ ఏం లేవు నాకు తెలిసి. కానీ భాష బాగుంది కాబట్టి, Telugu అయినా ఇంగ్లీష్ అయినా భాష బాగుంది కాబట్టి మనకు అర్థం అవుతుంది. అక్కడితో సరిపెట్టుకుంటే కుదరదు, ఇవన్నీ మనం అన్వయించుకోవాలి. ఇది సృష్టికర్త పాత్రను పోషిస్తాడు. పురుషుడు లేదా చతుర్ముఖ బ్రహ్మ, ఇతను తటస్థమైన బ్రహ్మ కాదు, అతని కంటే వేరు. తటస్థమైన బ్రహ్మ అంటే ఏంటి ఇక్కడ? ఆ సంకల్పం ఈయనకి వస్తుంది, సృష్టి సంకల్పం, ఈయన సృష్టి చేస్తుంటాడు. అట్లాంటి ఒక బ్రహ్మం అనుకుంటాడు. బ్రహ్మ రకరకాల బ్రహ్మదేవుడు, బ్రహ్మ అనే పదం మనం రకరకాల లెవెల్స్లో మనం వాడుతుంటాము. ఈ బ్రహ్మ ఆ బ్రహ్మకాశమా అని చెప్తున్నారు. ఈ బ్రహ్మ సృష్టికర్త సరస్వతీదేవి తండ్రి. ఈ బ్రహ్మ ఏ బ్రహ్మ గురించి మనం చెప్పుకుంటున్నామో ఈ బ్రహ్మ ఎవరంటే సృష్టికర్త ఈ బ్రహ్మ సృష్టికర్త సరస్వతీదేవి తండ్రి. అతను సరస్వతీదేవి తండ్రి భావంతోనూ భాషతోనూ కూడుకున్న ఉచ్చారణగా ఆమెను అనుసరిస్తాడు. అందువల్లనే తండ్రి కూతురు వివాహ బంధంలో ఆ పురుషుడు అతని భార్యగా ఒకటయ్యారు. ఇక్కడ మాస్టర్ గారు ఒక మంచి అంతరార్థం చెప్పారు. చాలామంది తెలియక అంటే ఏంటంటే ఈ భాష అర్థం కాక సరస్వతి దేవి బ్రహ్మలోంచి పుట్టింది, బ్రహ్మ తనలో సరస్వతి దేవిని పుట్టించాడు. అది కథ కదా, పురాణ కథ. పుట్టించి ఆమె వెంటబడ్డాడు, వెంటబడి ఆమె పెళ్లి చేసుకున్నాడు. అదేంటంటే తండ్రి కూతుర్ని పెళ్లి చేసుకోవడం ఏంటండి అనేటటువంటిది చాలా చోట్ల మనం ఆ రకమైన విమర్శ వింటూ ఉంటాం. ఇక అది బ్రహ్మ సరస్వతి ఫిజికల్ రూపాలు ఏం కాదు కదా, అవి సింబాలిక్గా ఆ లోపల జరిగే కొన్ని ప్రజ్ఞల తాలూకు ఆ పనిచేసే విధానానికి అట్లాగా ఒక రూపం ఇచ్చి మనకి దేవతలుగా వాళ్ళు మనం చిత్రీకరించారు. మాస్టర్ చాలా వాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇక ఏం చెప్తున్నారంటే సరస్వతీదేవి తండ్రి అయిన బ్రహ్మ భావంతోనూ భాషతోనూ కూడుకున్న ఉచ్చారణగా ఆమెను అనుసరిస్తాడు. ఉచ్చరించే వాక్కుగా ప్రశ్నిస్తుంది కదా, ఆ వాక్కుతో పాటు వెనకే వెళ్తుంది, అది భాషతో కూడుకున్న ఉచ్చారణ కూడా అనుసరిస్తుంది. వాక్కుగా ప్రసరించే శక్తిని సరస్వతి అన్నారు. ఆ వాక్కు వెనక ఉండేటటువంటి ఉచ్చారణ భాష ఉన్నాయి కదా, అవి బ్రహ్మ అన్నారు. అందుకే ఆ వాక్కుతో పాటు ఇవి కూడా వెంటబడి రెండు వెళ్తాయి కాబట్టి తండ్రి కూతుర్ని అనుసరించి వివాహం చేసుకుంది సుమా అని పురాణాల్లో సంకేతించారు సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఈ కథలన్నీ కూడా వృషభ రాశిలో నిక్షిప్తం చేయబడి విశుద్ధి ఆజ్ఞాచక్రాల స్థాయిలలోని నిజమైన సాధకునికి దర్శనమిస్తాయి. ఈ కథలన్నీ కూడా వృషభ రాశిలో నిక్షేపం చేయబడి విశుద్ధి ఆజ్ఞాచక్రాల స్థాయిల్లోని, విశుద్ధి ఆజ్ఞాచక్రాల స్థాయిల్లో ఎవరైతే ఉంటారో, విశుద్ధి అంటే ఆకాశతత్వం అండి. అనాహతంతో వాయువు అయిపోయింది, ఇక పంచభూతాలు నాలుగు అయిపోయాయి. ఈ నాలుగు పంచభూతాలు నాలుగు కూడా ఎందులో ఉంటాయి? ఆకాశతత్వంలో ఉంటాయి. ఆకాశతత్వం మనకి ఏది? విశుద్ధి. సో ఈ తత్వాలన్నీ విశుద్ధిలోకి వచ్చేసి అప్పటికే ఉత్తమమైన స్థితిలో ప్రజ్ఞలో ఉంటాడు సాధకుడు. దాటి ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఏమైంది? మనస్సు ఉంటుంది. ఇక్కడ మనస్సు అంటే మన మనస్సు కాదు, విశ్వంతో అనుసంధానం అయ్యేటటువంటి మనస్సు ఉంటుంది. మన మనస్సు కూడా అక్కడే ఉంటుంది. ఇక్కడి నుంచి ఊర్ధ్వముఖంగా వెళ్ళిన మనస్సు అక్కడ ఉన్నట్లయితే ఆ మనస్సుతో కలిసి పనిచేస్తుంది. అధోముఖంగా ఉన్న మనస్సు ఎక్కడ ఉన్నట్లయితే అధోలోకాలతో కలిసి పనిచేస్తుంది. అప్పుడు ఇష్టాయిష్టాలు, రాగద్వేషాలు, కామక్రోధాలు ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. అంచేత ఏం చెప్తున్నారంటే విశుద్ధి ఆజ్ఞాచక్రాల స్థాయిలో నిజమైన సాధకుని దర్శనమిస్తాయి. ఇక్కడ విశుద్ధి ఆజ్ఞాచక్రాలకు ఎన్ని దళాలు ఉంటాయి, వాటి రంగులు ఏంటి, వాటి నెంబర్స్ ఏంటి, అవన్నీ పెట్టుకుని చేస్తే ఆ స్థాయిలో జీవించలేడు సాధకుడు. విశుద్ధి చక్రం తాలూకు లక్షణాలు కొన్ని ఉంటాయి, అందులోకి ఉద్ధరించబడాలి సాధకుడు. ఆజ్ఞాచక్రం ఒక సంకల్పానికి అది ప్రతీక, అది సంకల్పానికి కేంద్రం. అది సంకల్పాలంటే కోరికలు కాదు, ఉత్తమమైన సంకల్పాలు.
ఆ సంకల్పాలు ప్రధానంగా జీవిస్తున్నటువంటి వాడి తాలూకు ప్రజ్ఞ. ఆజ్ఞ అంటే కమాండ్ కదా, ఆజ్ఞ అంటే కమాండ్. దేని మీద కమాండ్? కర్మేంద్రియాల మీద కానీ, జ్ఞానేంద్రియాల మీద కానీ, మనస్సు మీద కానీ, బుద్ధి మీద కానీ, అన్నిటి మీద కమాండ్ ఉంటుంది వాడికి. ఇంకొంచెం పై స్థాయిలోకి వెళ్తే పంచభూతాల మీద వాళ్ళ కమాండ్ ఉంటుంది. ఇంకొంచెం పై స్థాయికి వెళ్ళినట్లయితే వాడి సౌరమండలాల మీద, గ్రహాల మీద కూడా వాడి కమాండ్ ఉంటుంది. అది ఆజ్ఞ, కమాండే కదా. ఆజ్ఞ అంటే కమాండేనే కదా. సో ఈ కథలన్నీ వృషభ రాశిలో విక్షిప్తం చేయబడి విశుద్ధి ఆజ్ఞా చక్రాల స్థాయిలో నిజమైన సాధన దర్శనమిస్తాయి. ఈ రహస్యాలను విశ్వ కార్యకలాపాలకు అనువర్తించినప్పుడు సాధకునికి న్యాస విద్య ద్వారా సృష్టి యొక్క ఉన్నత దశల్లో రహస్యాలు వెల్లడవుతాయి. ఇది ఏదైతే ఈ రహస్యాలు మనం చెప్పుకుంటున్నామో అది విశ్వ కార్యక్రమాలకు అంటే ఏంటి, సృష్టి ధర్మాలకు కానీ సృష్టి కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటితో కలిసి ఆలోచించినప్పుడు సాధకుడికి న్యాస విద్య ద్వారా, అంటే న్యాస విద్య అంటే ఏంటి, మనం ఏం చెప్పుకున్నాం ముందు? కృతికా మండలాల గురించి మనం చెప్పుకున్నాం, ఇక్కడ ఉంటాయని చెప్పుకున్నాము. ఇడా పింగళ నాడులు గురించి మనం చెప్పుకున్నాము. లోపల ఉండేటటువంటి ఇంద్ర వర్ణ గ్రంథుల గురించి మనం చెప్పుకున్నాము. ఇలా వెన్నుముక గురించి మొత్తం మనం చెప్పుకున్నాము, చాలా చెప్పుకున్నాం కదా. వీటికి విశ్వంలో ఉండేటటువంటి ప్రజ్ఞలకి మధ్య ఉండేటటువంటి ఆ అనుసంధానం అనేది న్యాస విద్య ద్వారా ఎవరైతే సాధించుకుంటారో సృష్టి యొక్క ఉన్నత దశలలోని రహస్యాలు వెల్లడవుతాయి. సృష్టిలో ఉన్నటువంటి రహస్యమైనటువంటి, రహస్యంగా ఉన్నటువంటి, రహస్యంగా అంటే ఏంటి, ఇంకా మనకి దర్శనం కానటువంటివి, మనకు అర్థం కానటువంటివి, మనకి తెలియనటువంటివి, మనం అవగాహనకు అందనటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ రహస్యాలు వెల్లడవుతాయి సుమా అని చెప్తున్నారు. వృషభ మిథున స్థాయిలో నివసించు నిజమైన సాధకుడు సృష్టిక్రియను వారి వాక్కు ద్వారా, నాదం ద్వారా చేస్తారు. వృషభ మిథున స్థాయిలో నివసించే నిజమైన సాధకుడు సృష్టిక్రియను వారి వాక్కు ద్వారా, నాదం ద్వారా చేస్తారు. క్రియేషన్ అనేది ఉంటుంది చూసారా, వాళ్ళు వాక్కు ద్వారా కూడా చేయగలరు సుమా అని చెప్తున్నారు. నాదం ద్వారా కూడా చేస్తారని సుమా అని చెప్తున్నారు. ఇక్కడ వాక్కు ద్వారా చేయడం అంటే ఎలా ఉంటుంది? ఉదాహరణకి విశ్వామిత్రుడిని త్రిశంకు అడిగాడు, స్వర్గంలోకి వెళ్తే వాళ్ళు కింద పడేశారు నన్ను, అక్కడే ఉండి నేను స్వర్గాన్ని క్రియేట్ చేస్తానని చెప్పి కొత్త స్వర్గాన్ని క్రియేట్ చేసి దానికి ప్రభువుగా త్రిశంకుని పెట్టాడు. ఇది క్రియేషన్ అంటే. వాళ్ళ మాట ద్వారా ఏదైనా చెప్పే అన్నారు అనుకోండి, అది జరుగుతుంది. నేను చాలా మాటలు చెప్పాను, జాతకాల్లో అది ఉండడానికి ఉండకపోవడానికి సంబంధం లేదు. జాతకాల గ్రహాల స్థితులకు దాటి వాళ్ళు కానీ ఒక వాక్కు చెప్పినట్లయితే ఆ వాక్కుతో అది క్రియేట్ మేనిఫెస్ట్ అవుతుంది. ఋషి వాక్కు అని అంటారు, చెప్తున్నారు ఇక్కడ. మొదటి వర్గం వారు ఉన్నత విశ్వాలను నిర్మించే కోవకు చెందినవారు. రెండో వర్గాల వారు మాస్టర్ బిల్డర్స్, అత్యున్నతమైన నిర్మాణకులకు కోవకు చెందినవారు. ఇది ఒక వర్గం, రెండు వర్గాలు ఉంటాయి. ఒక వర్గం వారు ఉన్నత విశ్వాలను నిర్మించే కోవకు చెందినటువంటి వారు. ఉన్నతమైన అంటే యూనివర్సల్ లెవెల్లో చాలా హైయెస్ట్ లెవెల్లో ఉన్నటువంటి వాటిని నిర్మించేటటువంటి వాళ్ళు. రెండో వర్గం వాళ్ళు మాస్టర్ బిల్డర్స్ అంటే అంతకన్నా పైన ఉన్నటువంటి నిర్మాణాలకు సంబంధించిన వారు అని చెప్తున్నారు అనమాట. ఇది కొంచెం ఈ సెంటెన్స్ కొద్దిగా టెక్నికల్గా ఉంటుంది. దీన్ని మ్యాసాండ్రీ క్రతువుకి సంబంధించినటువంటి దాంట్లో కానీ, the architects of the universe అని కానీ, ఇంజనీర్స్ ఇన్ the universe అని కానీ ఇలాంటివి కొన్ని ఉంటాయి. అవి మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. ప్రస్తుతం వాటి దగ్గరికి మనం వెళ్ళలేదు. మాస్టర్ బిల్డర్స్ అనేటటువంటిది చాలా పెద్ద ఇంగ్లీష్ పెద్ద వర్డ్ అది. బిల్డర్ అనేది చాలా పెద్దవాడు, మాస్టర్ బిల్డర్స్ అంటే కొంచెం పెద్దవాడు. కొంచెం ఇక్కడ ఈ రెండు వాక్యాలు, మొదటి వర్గం వారు ఉన్నత విశ్వాలను నిర్మించే కోవకు చెందినవారు, రెండో వర్గం వారు మాస్టర్ బిల్డర్స్ అత్యున్నతమైన నిర్మాణకులు కోవకు చెందినటువంటి వారు అన్నారే. ఈ బిల్డర్స్ అంటే ఏంటి ఇది చెప్పుకోవడానికి ఎక్కడన్నా మాస్టర్ గారు బహుశా ఏ యురేనస్ గ్రహం దగ్గర అక్కడ చెప్పే ఉంటారు షూర్గా. అంతవరకు మనం అలాంటి పెట్టుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.